Forty two chest size తోటి ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను నేను. కొలత కొలత బ్లౌజ్ లేకుండా మనం ఓన్లీ మెజర్మెంట్తో ఎలాగ కట్ చేసుకోవాలి. ఫార్టీ టూ వచ్చేసి చెస్ట్ సైజ్ ఉందండి, వేస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ త్రీ ఉంది. చూడండి, ఇప్పుడు దీంట్లో ఫార్టీ టూ అంటే మనకి ఈ చెస్ట్ పార్ట్ ఫోర్ పార్ట్స్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనకి ఎంత వస్తుంది? టెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. Ten point five. Thirty three అంటే ఎయిట్ పాయింట్ టూ ఇట్లా వస్తుంది. ఇప్పుడు కార్నర్కి ఒక లైన్ వేసుకుందాము నీట్గా. ఇట్లా వేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకొని వాళ్ళ బ్యాక్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ ఎంత ఉందంటే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఈ ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకి. ఇలా చేసుకున్న తర్వాత ఈ లైన్స్ని అన్నిటిని కలుపుకోండి. ఇలా కలుపుకోండి. ఈ బ్యాక్ పార్ట్ మొత్తము ఫిఫ్టీన్ ఉందన్నమాట. ఇది ఫిఫ్టీన్. దీనికి మార్జిన్ ఒక పావు ఇంచు. ఇలా కలుపుకోండి. ఇలా ఇప్పుడు ఈ పార్ట్ వచ్చేసి మనము ఫార్టీ టూ ఇంచెస్ ఉంది కాబట్టి షోల్డర్ పార్ట్ వచ్చేసి ఎంత పెట్టచ్చు అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టచ్చు. ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే మీకు ఇలా పెట్టండి. Five and half five and half దగ్గర ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇలాగా చేసుకున్న తర్వాత తర్వాత వీళ్ళ చెస్ట్ పార్ట్, చెస్ట్ పార్ట్ నేను చెప్పాను కదా ten point five ten point five దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది టెన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ వస్తుంది మనకి టెన్ పాయింట్ ఫైవ్. తర్వాత షోల్డర్ డౌన్ వీళ్ళకి ఫార్టీ టూ చెస్ట్ వాళ్ళకి చంక వచ్చేసి మనము సిక్స్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సిక్స్ అనేది తీసుకోండి. డౌన్ చంక డౌన్ సిక్స్ తీసుకోండి, సిక్స్ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడికి ఒక లైన్ తీసేసుకోండి, ఇక్కడికి ఒక లైన్. ఇక్కడ టెన్ పాయింట్ ఫైవ్ ఉంది కదా, ఆ టెన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక లైన్ తీసుకోండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇది టెన్ పాయింట్ ఫైవ్ కదా, తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం మార్జిన్ పెట్టుకుందాం ఇక్కడ వరకు. ఇది మార్జిన్, ఇది మార్జిన్, ఇక్కడ వరకు మార్జిన్ తీసుకుందాం. చూడండి, ఇది మార్జిన్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నడుము, నడుము ఎంత? Thirty three. Thirty త్రీలో ఫోర్ పార్ట్స్ చేసినప్పుడు మనకు ఎయిట్ పాయింట్ టూ వస్తుంది. ఫస్ట్ అయితే ఎయిట్ పాయింట్ టూ టేప్తో అయితేనే మీకు కరెక్ట్గా కనిపిస్తుంది కదా. ఇదిగోండి ఎయిట్ పాయింట్ టూ అనేది ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత మనం ఇక్కడ టక్స్ ఇస్తాం కదా, దానికి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత మనకి ఖర్చు వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టాలి. ఇదిగోండి వన్ అండ్ హాఫ్.
అయిపోయింది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసేయండి ఇలాగా మార్చి. ఇది బ్యాక్ పార్ట్. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో వచ్చేసి మధ్యలో మనం మిడిల్లో ఒక టక్ ఇస్తాం కాబట్టి ఈ మిడిల్ పాయింట్ అనేది ఇలా అయినా చూసుకోవచ్చు మీరు. ఇలాగా ఇక్కడ దాకా ఫోల్డ్ చేసేసి ఈ పార్ట్ని చూసుకోండి. ఈ పార్ట్కి ఒక ఖర్చు పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఇక్కడ మనము త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ వరకు పెట్టుకోవచ్చు వాళ్ళ లెంత్ని బట్టి. ఇలా ఫోర్ పెట్టేసుకున్నాను నేను. తర్వాత స్కేల్తో ఒక లైన్ వేసుకుందాము. ఇది ఇది పాయింట్, ఇది స్కేల్తో ఒక లైన్ వేసుకుందాము. ఒక వన్ ఇంచ్ మనం పెడతాం కాబట్టి ఇటు హాఫ్ ఇటు హాఫ్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్. చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ మనము మిడిల్లో వన్ పాయింట్ ఫైవ్ తీసుకోండి, ఒకటిన్నర ఇంచు ఇక్కడ వరకు ఒక ఒక లైన్ పెట్టేసుకొని ఆ తర్వాత దీన్ని కొంచెం లైట్గా ఇలా చేత్తోనే మనం రౌండ్గా ఇలా షేప్ తీయాలి. ఇలా రౌండ్గా ఇలా కరెక్ట్గా దాంట్లో కలిసేటట్టు తీయండి. ఇలా వచ్చేస్తుంది. తీసిన తర్వాత వాళ్ళ చంక రౌండ్ వచ్చేసి ఇది ఎంత ఉందంటే ఎయిటీన్ ఉంది. ఎయిటీన్లో సగం ఎంత మనకి నైన్. అంటే ఇలా చూసుకుంటే మనము ఇక్కడ ఖర్చు వదిలిపెట్టుకొని ఇక్కడ నుంచి చూసుకోండి. ఇలా చూస్తే చూసారా, నైన్ దగ్గర ఇక్కడ కరెక్ట్గా నైన్ దగ్గర టచ్ అవుతుంది మనకి. నైన్ దగ్గర టచ్ అవుతుంది ఇక్కడ. నెక్స్ట్ మనకి చంక సరిపోయింది. ఇప్పుడు వాళ్ళ డీప్ వచ్చేసి నెక్ డీప్ ఎంత అంటే ఇక్కడ four point five four point five ఒకసారి చూస్తాను. ఫోర్ పాయింట్ ఫైవ్ ఫోరే ఉందండి, ఫోర్ పాయింట్ ఫైవ్ కాదు. ఇక్కడ ఖర్చు వదులుకొని ఫోర్కి పెట్టుకోండి, ఫోర్కి మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకోండి. ఆ తర్వాత నెక్ వచ్చేసి టూ తీసుకోండి. ఇక్కడ ఇక్కడ టూ తీసుకోండి, ఇక్కడ టూ తీసుకోండి. కొంచెం ఇక్కడ ఖర్చు కోసం పెట్టుకొని ఒక టూ పాయింట్స్ ఇక్కడ పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము డీప్ కింద ఇక్కడ టూ పాయింట్ టూ తీసుకుంటే ఇక్కడ త్రీ పాయింట్ టూ కూడా తీసుకోవచ్చు. కొంతమంది డీప్ ఎక్కువ తొడుగుతారనమాట. ఇక్కడ దాకా ఇది ఖర్చు, ఇది అసలు పాయింట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసుకుందాం మనం. ఇట్లా కలుపుకున్న తర్వాత లైట్గా ఇలా కరువు తీసుకోండి, సరిపోతుంది.
కుట్టేటప్పుడు కూడా ఒకసారి వాళ్ళ ఒకవేళ మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తే కనుక ఆ రౌండ్ని కరెక్ట్గా దాంతో మెజర్ చేసుకోండి. చేసుకొని వాళ్ళకి ఎగ్జాక్ట్ అదే రౌండ్ కావాలంటే బ్లౌజ్ దీనిపై పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇలా చూసుకున్న తర్వాత కట్ చేసేయండి. అయిపోయింది బ్యాక్ పార్ట్. ఆ తర్వాత ఇక్కడ ఇది కట్ చేసిన తర్వాత చెప్తాను, ఒక పాయింట్ ఉంది దీంట్లో, అది మిస్ కావద్దు మీరు. మెయిన్ ఏంటంటే అది కొంతమందికి తెలియదు, ఇంపార్టెంట్ అది. మామూలుగా బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసేస్తారు చాలామంది. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇంకోటి ఉంటుంది, అది కరెక్ట్గా కట్ చేయడం వల్ల మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఇది ఖర్చుకో ఖర్చు పెట్టుకోండి ఇక్కడ ఇట్లా. తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ కొంతమందికి ఏమవుతుందంటే ఇలా లైన్స్ వస్తుంటాయి ముడతలు తొడిగిన తర్వాత. ఇలా లైన్స్ రాకుండా నడుము దగ్గర పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండాలి అంటే ఏం చేయాలంటే ఈ పార్ట్ దగ్గర నుంచి మనము ఒక పావు ఇంచు పైకి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇలా ఒక పావు ఇంచు, అప్పుడు మనకి నడుము పర్ఫెక్ట్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోండి, ఈ పార్ట్ కట్ చేయండి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇగో ఈ పాయింట్ కట్ చేసేయండి. ఇప్పుడు నడుము దగ్గర ఇక్కడ చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ అనేది మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడ ఖర్చు పెట్టేసుకోండి. అర్థమైంది కదా మీకు. ఈ లెంత్ వచ్చేసి పదిహేను తీసుకున్నాను, ఇక్కడ వచ్చేసి మనకి ఫోరు, ఇది ఫోరు. ఈ పాయింట్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ టూ వచ్చింది. ఈ పాయింట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది. అంటే మొత్తం forty two by thirty three దీనికి సంబంధించిన కటింగ్ ఇది. Okay, next part front part అనేది దీని తర్వాత చూపిస్తాను.